నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అధికారులు విపత్తు సమయాల్లో సమన్వయంతో పనిచేయాలని సూచించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. అన్ని శాఖల అధికారులతో జూమ్ యాప్ ద్వారా సమావేశం. విజయవాడకు బయలుదేరి వెళ్లిన వినుకొండ పారిశుద్ధ విభాగం వరద ప్రాంతాల్లో సేవలు అందించేందుకు వెళ్లినట్లు వివరించిన కమిషనర్ సుభాష్ చంద్రబోస్. palnadu జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలపై కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్. సూచనలు చేసిన జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ కె శ్రీనివాసరావులు. కొన్ని రోజులుగా పడుతున్న భారీ వర్షాలు, వరదల పరిస్థితుల నేపథ్యంలో నియోజకవర్గ పరిధిలో విపత్తు నిర్వహణకు సంబంధించి ఎక్కడ సమన్వయ లోపం అన్న మాట రాకూడదని అధికారులకు స్పష్టం చేశారు వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ముఖ్యమైన విభాగాల అధికారులందరూ అన్ని వేళ అందుబాటులో ఉంటూ ప్రజలకు భరోసా కల్పించాలని ఆయన దిశానిర్దేశం చేశారు. పలు ప్రాంతాలను ముంచేసిన భారీ వర్షాలు ఇంకా ఉండొచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మంగళవారం వివిధ శాఖల అధికారులతో వరద పరిస్థితులపై ఆయన జూమ్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. నియోజకవర్గంలో వరద ప్రభావం, తీసుకోవాల్సిన చర్యలపై అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. పంటలపై వర్షాల ప్రభావం, రైతులకు సాయం అందించాల్సిన అవసరం ఉంటే ఆ వివరాలు తెలియజేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు మరోసారి స్పష్టం చేశారు. రెవెన్యూ విభాగంతో కలిసి పంట నష్టం అంచనాలను వేగంగా రూపొందించాలన్నారు. నీట మునిగిన పొలాలను వ్యవసాయ శాఖ అధికారులు పరిశీలించి రైతులకు అవసరమైన సలహాలు, సూచనలు ఇవ్వాలన్నారు. పంచాయతీరాజ్ విభాగం తరపున గ్రామాల్లో పారిశుద్ధ పరిస్థితులు, రక్షిత మంచినీరు, ముంపుకు గురైన ప్రాంతాల్లో బ్లీచింగ్, అవసరమైన చర్యలు ఉంటే తీసుకోవాలన్నారు. అలానే ఆర్ఎండ్బి విభాగంతో సమన్వయం చేసుకుని రహదారులు ఎక్కడైనా గుంతలు కోతకు గురైతే మరమ్మతులు చేయించాలన్నారు. గ్రామాల్లో ఎక్కడైనా ఇల్లు కూలిపోవడం, దెబ్బతింటే పరిహారానికి సంబంధించి చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులకు సూచించారు. వర్షాల ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు అవసరమైన సహాయ చర్యలు సమన్వయం చేసుకోవాలన్నారు. ఇప్పటికే విషజ్వరాలు విపరీతంగా పెరుగుతున్న పరిస్థితుల్లో వర్షాలు జతకలవటంతో అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్త పడాలని వైద్య ఆరోగ్య శాఖ విభాగానికి సూచించారు. ఎమ్మెల్యే జీవి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్యులు, ఔషధాలు అందుబాటులో ఉంచాలని, గ్రామాల్లో ఉండే ఆరోగ్య కార్యకర్తలను అప్రమత్తంగా ఉంచి ఎప్పటికప్పుడు గ్రామాల్లోని పరిస్థితిని సమీక్షించాలన్నారు. అవసరమైన చోట గ్రామాల్లో వైద్య శిబిరాలు పెడితే మేలేమో చూడాలన్నారు. దోమల బెడద లేకుండా వినుకొండ పట్టణంలోని వార్డులతో పాటు గ్రామాల్లో ఫాగింగ్ చేయాలని అధికారులను ఆదేశించారు. జలవనరులు శాఖ స్థానికంగా దెబ్బతిన్న నీటి వనరుల వివరాలను సేకరించాలని, చెరువులు తెగిపోవటం, కాలువలకు గండ్లు పడటం లాంటివి ఉంటే వాటి మరమ్మతులకు చర్యలు చేపట్టాలన్నారు. అంతేకాక కాలువలు, చెరువులకు ఎందుకు గండ్లు పడ్డాయనే సమాచారం కూడా సేకరించాలని స్పష్టం చేశారు. ఎక్కడైనా విద్యుత్ తీగలు తెగిపోవడం, స్తంభాలు పడిపోవడం లాంటివి జరిగితే వెంటనే చర్యలు చేపట్టాలని, ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల వద్ద రక్షణ ఏర్పాట్లు చేయాలని విద్యుత్ శాఖ వారికి సూచించారు. వినుకొండ పట్టణ గ్రామీణ సిఐలు, నూజండ్ల, శావలపురం, ఈపూరు, బొల్లాపల్లి మండలాల ఎస్ఐలతో చర్చించి సహాయ చర్యల్లో తోడుగా ఉండాలన్నారు. విజయవాడ నగరంలో వచ్చిన వరద ప్రాంతాల్లో పారిశుద్ధ మరియు ఇంజనీరింగ్ పనులను నిర్వహించుటకు గాను వినుకొండ పురపాలక సంఘం నుంచి పారిశుద్ధ ఇంజనీరింగ్ సిబ్బందిని విజయవాడకు తరలించినట్లు మున్సిపల్ కమిషనర్ ఎం సుభాష్ చంద్రబోస్ తెలిపారు. సిబ్బంది అక్కడ సేవలను అందిస్తారని కమిషనర్ వివరించారు. ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ మండలి స్టేట్ సెక్రటరీగా గుద్దటి హరిబాబు నియమితులయ్యారు. మంగళగిరిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ నందు జరిగిన ఏపీ ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ మండలి కమిటీ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ అభ్యున్నతి అవగాహనపై అనేక అంశాలపై వివరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో కొంతమందికి పరిరక్షణ బాధ్యతలు అప్పగించారు. ఈ క్రమంలో వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం అంగలూరు గ్రామానికి చెందిన గుద్దటి హరిబాబుకు ఏపీ స్టేట్ సెక్రటరీగా నియమితులయ్యారు. నూజెండ్ల మండలం కమ్మవారిపాలెం పంచాయతీ పరిధిలోని ఎస్టీ కాలనీకి చెందిన 50 కుటుంబాలకు ప్రభుత్వం నుండి వచ్చిన నిత్యావసర సరుకులు తహసీల్దార్ రమేష్ కుమార్ పంపిణీ చేశారు. ప్రతి కుటుంబానికి 25 కిలోల బియ్యం, 1 కిలో కందిపప్పు, 1 కిలో పంచదార, 1 కిలో నూనె అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. వినుకొండలోని ICDS project CDPO M Anuradha ఆధ్వర్యంలో మండలంలోని నరగయ్యపాలెం సచివాలయం అంగన్వాడీ సెంటర్లో పౌష్టికాహార మహోత్సవాల కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమం ఈ నెల 1వ తారీఖు నుండి ఇదే నెల 30వ తారీఖు వరకు అన్ని అంగన్వాడీ సెంటర్ నందు వారోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పౌష్టికాహారంలోని పోషక విలువల గురించి వివరించారు. నేటి మహిళలు మునగాకు, గోంగూర మొదలగు ఆకుకూరలో ఉన్నటువంటి పోషక విలువల గురించి వివరించారు. చిరుధాన్యాలు, పాలు, గుడ్లు, బాలామృతంతో వంటలు ఎలా చేసుకోవాలో వివరించారు. అనంతరం గ్రామాల్లో వీధుల నందు వారోత్సవ ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్తలు చేసిన వంటకాలు అందరికీ పెట్టి వాటిని ఎలా చేసుకోవాలో వివరించారు. తల్లులకు అనీమియా గురించి వివరించారు. కార్యక్రమంలో CDPO M Anuradha, supervisor Nagaraja Kumari, కార్యకర్తలు T Dhanalakshmi, G Padma, AV Padmavathi, GLP Kumari, G Sunitha తదితరులు పాల్గొన్నారు. palnadu జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలపై కలెక్టరేట్ లో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ కె శ్రీనివాసరావులు అధికారులతో సమీక్ష నిర్వహించారు. వినాయక మండపాల ఏర్పాటు, విగ్రహం ఎత్తు, పర్యావరణ పరిరక్షణ వంటివి పరిగణలోకి తీసుకొని అనుమతులు మంజూరు చేయాలని వివరించారు. సమావేశంలో డిఆర్ఓ కె వినాయకం, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఈ స్టాచ్యూ పెట్టుకోవాలన్న విగ్రహం పెట్టుకొని 3 రోజులు లేకపోతే వారం రోజులు, 9 రోజులు వాళ్ళ ఓపికను బట్టి ఈ సంబరాలు చేసుకోవాలంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్ పర్మిషన్ తీసుకోవాలి. Police, revenue, R&B, Panchayati Raj, irrigation, municipality, local body కానీ పంచాయతీ కానీ వీళ్ళందరూ తప్పనిసరిగా అనుమతులు తీసుకొని సింగిల్ విండో సిస్టమ్ ద్వారా మనం తీసుకోవాలి. ఎలక్ట్రిసిటీ కూడా. ఈ రెండవది విగ్రహాలు సైజు మీద, హైట్ మీద ఒక రెస్ట్రిక్షన్ ఉంది. ఇష్టం వచ్చినట్టు పెడతానంటే ఖచ్చితంగా అవి నామ్స్ ప్రకారం తీసుకోవాల్సిందే, పర్మిషన్ తీసుకొని పెట్టాల్సిందే. మూడవది పర్యావరణానికి మేలు కలిగించేటటువంటి విగ్రహాలు పెట్టమని మనం చెప్తాము. బట్ అంత అట్రాక్టివ్గా ఉండవనో లేకపోతే కాస్ట్ ఎఫెక్టివ్ అనో చాలా చోట్ల మనకి పిఓపి తోటో ఇతర మెటీరియల్తో చేసినటువంటి బొమ్మలు వాడుతూ ఉంటారు. దానివల్ల ఆ కెమికల్స్, ఆ కలర్స్ అన్నీ కూడా వాటర్లో సరిగా కలవకపోవడం లేదా వాటర్లో పూర్తిగా కలిసిపోయి ఆ లెడ్ లాంటి మెటీరియల్ భూమిలోకి వెళ్ళటం, డ్రింకింగ్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ వాటర్ మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అంటే పొల్యూట్ అవటం. అట్లాగే నిమజ్జనం సంబంధించి పూజలన్నీ అయిపోయాక నిమజ్జనం సంబంధించి కొన్ని పాయింట్స్ పోలీసు వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ పాయింట్స్ ఎక్కడ అనేది కూడా చెప్తారు. ఆ నిమజ్జనం పాయింట్స్లో ఎలాగా సిస్టమేటిక్గా చేయాలనేది పోలీస్, రెవెన్యూ, ఇతర ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అంటే మెయిన్గా వాటర్ బాడీస్లోనే మనం నిమజ్జనం చేస్తాం కాబట్టి ఇరిగేషన్, ఎన్ఎస్పి అధికారులు, పోలీసు, రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ విగ్రహాలు తీసుకెళ్తున్నప్పుడు దారిలో లైన్స్కి సంబంధించి వీళ్ళు అప్రమత్తంగా ఉండాలి. మనం డెడికేటెడ్ లేకపోతే స్పెసిఫైడ్ లొకేషన్స్లో మాత్రమే నిమజ్జనం చేసుకునే విధంగా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక పెద్ద పండుగ కాబట్టి ఎక్కువ రెస్ట్రిక్షన్ పెట్టి పబ్లిక్ని ఇబ్బందులు పెడితేమనే ఒపీనియన్ రాకుండా మనకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము కొంత వెసులుబాటు ఇస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ పండుగ ప్రశాంతంగా జరిగిపోయేలాగా మన జిల్లాలో అందరూ చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా దీంట్లో రెవెన్యూ, పోలీస్కి ఎక్కువ పాత్ర ఉంటుంది. ఈ చిన్న చిన్న పండుగలను లేదా ఈ చిన్న చిన్న ఈవెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ పండగలను కూడా వాతావరణం చెడిపోయేలాగా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారు. ఉదాహరణకి ఆ బొమ్మల మీద ఏదో పార్టీకి సంబంధించిన గుర్తులు పెట్టడం, సింబల్స్ పెట్టడం, ఒకరిని ఒకరు కవ్వింపు చర్యలాగా చేసుకోవడం, దానివల్ల మళ్ళీ లా అండ్ ఆర్డర్ సమస్యలు రావడం, ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాము. సో పోలీస్ వారిని, ఎస్పీ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసేది, ఎక్కడ కూడా ఈ అంటువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా అందరం కూడా ఒక మంచి భక్తి భావంతో ఈ పండుగను మనస్ఫూర్తిగా జరుపుకోవాలని ఈ ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తూ, మీ ద్వారా ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇంకా పబ్లిక్లోకి తీసుకుని వెళ్ళి ప్రాపర్గా మనము మన జిల్లాలో పండుగ జరుపుకునేలాగా ఒక మంచి వాతావరణాన్ని అందరూ క్రియేట్ చేయాలని కోరుకుంటూ ఇప్పుడు మన ఎస్పీ గారిని వారి వైపు నుంచి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని కోరుతున్నాను. ఒక్క డిపార్ట్మెంట్ది రోల్ ఏంటనేది స్పెసిఫిక్గా చెప్తారు, అవి నోట్ చేసుకొని ఫాలో చేయండి.
ఇష్యూస్ ఏంటంటే, ఈసారి మనం ఎక్స్పెక్ట్ చేసిన ఇష్యూస్ ఏంటంటే, లాస్ట్ టైం మీరు చేశారు, ఇప్పుడు మేము చేస్తాం, మీరు చేయకూడదు. కొంతమంది ఇక్కడ palnadu లో కొంత అదొక రెసిస్టెన్స్ లాగా ఉంది, ఇక్కడ మేమే చెయ్యాలి, మీరు చేయకూడదు. సో ఈ కమిటీ మెంబర్స్ దగ్గరకు వచ్చేటువంటి దగ్గర మనము it is a function for overall citizens అందరికీ కూడా చెందింది. ఒక పర్టికులర్ రిలీజన్ ఏదైతే ఉందో వాళ్ళు చేసుకుంటారు కాబట్టి దీనికి ఎటువంటి పార్టీలు అటువంటి పెట్టకుండా ఎవరైనా చేసుకోండి, బట్ జాగ్రత్తగా చేసుకోండి. చేసేటప్పుడు ఈ కమిటీ వాళ్ళ పక్క పక్కన మేము పెడతామని కానీ, ఇది మా పార్టీ స్టాచ్యూ, ఇది మీ పార్టీ స్టాచ్యూ అని పెట్టుకోకుండా డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఆ కమిటీ వాళ్ళతోనే మనం అండర్టేకింగ్ తీసుకోవాలి. ఈ కమిటీని ఖచ్చితంగా మనం బైండ్ ఓవర్ చేసుకోవాలి. ఈ కమిటీలో ఎవరైనా సీసీటీఎన్ మా దగ్గర ఉన్న డేటా ప్రకారంగా క్రిమినల్ రికార్డు ఉంటే వాళ్ళని డినై చేయమని చెప్తున్నాను మా పోలీస్కి. మీరు కమిటీలో ఉండడానికి వీలు లేదు. ఎందువల్లంటే you are under some cases, so you have no right to participate in a public functions అనేది చెప్పగలుగుతున్నాం. రౌడీ షీటర్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని అలౌ చేయొద్దని ఖచ్చితంగా పోలీస్కి చెప్పడం జరుగుతుంది. This is regarding committee అండి మనం పెట్టేది. సో ప్లేస్ గురించి మాట్లాడుకున్నాం, స్టాచ్యూ గురించి మాట్లాడుకున్నాం, కమిటీ గురించి మాట్లాడుకున్నాం, ఆ మండపం గురించి మాట్లాడుకున్నాం. అయిన తర్వాత ఇక పూజా విధానం ఎలా చేస్తారు వాళ్ళు? ఆ రోజునే కలుపుతారా, థర్డ్ డేని కలుపుతారా, ఫిఫ్త్ డే కలుపుతారా, నైన్త్ డే కలుపుతారా, 11th day కలుపుతారా? సో ఈ డేస్ పెరిగే కొద్దీ కూడా మనము వాడికి ఇచ్చేటువంటి పర్మిషన్ చాలా స్ట్రింజెంట్గా ఇచ్చి అక్కడ ఏదైనా ఒక బుక్ పెట్టించి అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ సైన్ చేసే విధానంగా పెట్టిస్తే మంచిగా ఉంటుంది. ఇక సీసీ కెమెరా అనేటువంటిది ఖచ్చితంగా ఈసారి అక్కడ మనము ఇన్సిస్ట్ చేసి పెట్టించాలి. ఒక స్మాల్ కెమెరా 4,500 5,000 రూపీస్లో కెమెరా వస్తుంది కాబట్టి వేలకు వేల రూపాయలు వీళ్ళు అక్కడ ఖర్చు పెడతారు, ఎలాగో పవర్ కనెక్షన్ తీసుకుంటారు కాబట్టి installation of CC camera must అని చెప్పి పెట్టాల్సిందే.
నిన్న కూడా మీరు ఈ బర్త్డే ఫంక్షన్స్ అవన్నీ ఈరోజు జరుగుతున్నప్పుడు ఏలూరులోనే ఎక్కడో ఒక చిన్న విగ్రహం పోయిందంటే గొడవ, ఫ్లెక్సీలు చిరిగిపోయాయంటే గొడవ, ఇంకోటి ఏదో చిరిగిందంటే గొడవ. ఇవన్నీ ఫేస్ చేస్తూ ఇవన్నీ చేయాలంటే అవ్వడం లేదు. కాబట్టి ఖచ్చితంగా సీసీ కెమెరా ఉండి తీరాలి. మీరు సీసీ కెమెరా పెట్టుకోండి అక్కడ, that is for your safety అని పెట్టాలి. అదేంటి, మనం ఎక్కడా కూడా మనం ఏమీ చేయటం లేదు, మనం ఒక 1 రూపీ దాని నుంచి మనం ఛార్జ్ చేయటం లేదు, వాళ్ళ సేఫ్టీ కోసం చెప్తున్నాం కాబట్టి ఆ సీసీ కెమెరా పెట్టాలి ఖచ్చితంగా. మనకి సత్యమతల్లి టెంపుల్లో ఒక అఫెన్స్ జరిగింది, తర్వాత శివ టెంపుల్ ఒకటే అఫెన్స్ జరిగింది రీసెంట్గా ఒక 15 డేస్ గ్యాప్లో జరిగి. రెండు చోట్ల కూడా వాడు డివిఆర్ కట్ చేస్తున్నాడు, సీసీ కెమెరా వైర్స్ అన్ని కట్ చేసేస్తున్నాడు. కాబట్టి మనం ఏదైతే వాడు ఇలా రాగానే స్టాచ్యూ నుంచి ఏమైనా దొంగలించాలని కానీ, లేదా స్టాచ్యూని డ్యామేజ్ చేయాలని కానీ వాడు వస్తుంటే వాడికి అనువుగా ఇన్యాక్సెసిబుల్గా ఉన్న చోట కెమెరాను పెట్టుకోవాలి. ఇప్పుడు నాది స్టాచ్యూ అనుకోండి, నా వెనకాతలు ఎక్కడో ఒక సీసీ కెమెరాను పెట్టించగలిగితే వస్తున్న వాళ్ళందరూ కనబడతారు. వీడు వెనకాతలకి వెళ్ళి కొట్టలేని విధంగా మనం పెట్టించగలిగితే కెమెరా, వాడు ఒక కెమెరాకి చాలా ఇబ్బంది పెట్టేస్తారు, ఒక కెమెరా మేము కెమెరాస్ పెట్టమంటారు, కానీ మనం ఖచ్చితంగా కెమెరాని పెట్టించాలి. అట్ the same time వాడు ప్రొసెషన్ స్టార్ట్ చేసినప్పుడు ప్రొసెషన్ అంతా కూడా వీడియో షూట్ ఉండాలి. ఇది విధిగా మనం చేయించగలిగితేనే ఇక్కడ వస్తుంది. లేకపోతే ఇక్కడ ఆ ప్రొసెషన్లో వాళ్ళు వీళ్ళు ఎదురుపడి ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు ఇసుకుని కొట్టుకునే పరిస్థితి వస్తే వీడియో షూట్ లేకపోతే కష్టం. ఆ వీడియో షూట్ అనేది ఉండాలండి. ఇంకెక్కడైనా కూడా మీకు అవకాశం ఉంటే కొన్ని సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయి మా దగ్గర, ఒక 38 విలేజెస్ సెన్సిటివ్ అనుకుంటున్నాము. ఆ విలేజెస్లో ప్రొసెషన్ రూట్ ఏదైతే ఉందో రూట్లో కూడా కెమెరాలు పెట్టించమని ఇన్సిస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మీరు ప్రొసెషన్ రూట్ ఏది ఉంది ఆ ప్రొసెషన్ రూట్లో మీరు సీసీ కెమెరాలు పెట్టించండి అని అడుగుతున్నాం. ఇక మనకు వచ్చేటువంటి కామన్ ప్రాబ్లం ఏంటంటే డీజే. డీజే పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా? మొన్న ఈ మధ్యన ఏవో కుంకుమ బండి లాగడాలు అవి కొన్ని విలేజ్లో జరిగితే మీరు డీజే పర్మిషన్ ఇవ్వకపోతే మేము ఉత్సవాన్ని ఆపేస్తాం. ఎందుకు ఆపేస్తామంటే పోలీసులు మాకు డీజే పర్మిషన్ ఇవ్వలేదని అంటున్నారు అని నానా గొడవ కూడా చేశారు. ఆఖరికి ఏదో లో సౌండ్స్తో పోలీస్ ప్రెజెన్స్ పెట్టి చేయించాం. అది ఎక్కడో ఒక ఊర్లోనూ రెండు ఊర్లో కాబట్టి పోలీసులు ఎక్కువ పెట్టి పంపించాం. ఇది ఒకే రోజున ప్రొసెషన్ వందల విగ్రహాలు వెళ్తూ ఉంటాయి జిల్లా మొత్తం కాబట్టి మనం అక్కడ డీజేలను కంట్రోల్ చేయకపోతే డీజే ఒకటి, లిక్కర్ ఒకటి, ఎంత ఎక్కువ తాగితే రోడ్డు మీద అంత చెత్త చేస్తారు వీళ్ళు. డీజే సౌండ్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ వాళ్ళు రోడ్ల మీద డ్యాన్స్ చేయడం మొదలు పెడతారు. ఈ చేసేటప్పుడు ప్రతిదీ కూడా పోలీసులు ఏం అడిగినా కూడా సార్ ఈ రోజు కూడా మా మీద పెడతారా, లేదా మా మీద చేయేసారు, మమ్మల్ని గొడవ చేస్తున్నారు, అల్లరి చేస్తూ ఉంటారు. కాబట్టి డీజేలను అయితే మనము పర్మిటెడ్ అనేటువంటిది ఒక డెసిషన్ తీసుకుంటాం. నేను కలెక్టర్ ఒక డెసిషన్ తీసుకుంటామని డీజేస్. లిక్కర్ కూడా ఆ రోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేస్తాం. ఇమ్మర్షన్ రోజున ఎక్కడైతే ఇమ్మర్షన్ ఉందో అక్కడ దగ్గరలో మందు దొరకకుండా ఆ షాప్స్ ఏమైనా క్లోజ్ చేయించే అవకాశం ఉంటే అది కూడా ఒకసారి మేము మాట్లాడడం జరుగుతుంది.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.